ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర ఆర్థిక మంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్ రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమానికి ఎంతగానో ఉపయోగపడుతుందని, ఈ బడ్జెట్ చూసి ఓర్వలేక జీర్ణించుకోలేకనే ktr బడ్జెట్పై కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారని, వారు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేయలేని చేతగాని దద్దమ్మలుగా ఉండి నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణమైన వాళ్ళు, యువత కోచింగ్ సెంటర్లలో ఏళ్ల తరబడి కోచింగ్ తీసుకుంటే కూడా పరీక్షలు నిర్వహించమని అసమర్థులు బీఆర్ఎస్ నాయకులని, వీరు కాంగ్రెస్ పార్టీపై ప్రభుత్వంపై విమర్శలు చేయడం ఏంటని మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి కేటీఆర్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. బుధవారం సాయంత్రం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ కేటీఆర్పై తీవ్ర విమర్శలు చేస్తూ ఆగ్రహం వ్యక్తం చేశారు. విలేకరుల సమావేశంలో ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, మాజీ municipal chairman Anand Kumar Goud, D C C ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, డీసీసీ ప్రచార కార్యదర్శి బెనహర్, కురుమూర్తి దేవస్థానం చైర్మన్, పలువురు కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అడిగిన దానికి ఇరిగేషన్ విషయానికి వస్తే చాలా స్పష్టంగా పాలమూరు రంగారెడ్డి ప్రస్తావన కూడా చేయడం జరిగింది. బడ్జెట్లో మీరు చూసింటారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కూడా మేము పూర్తి చేస్తాము, అది లక్ష్మీదేవిపల్లి వరకు కూడా నీళ్ళు ఇవ్వాలనే ఆలోచనతో మేము ముందుకు పోతా ఉన్నాం. దాదాపు ఇరవై ఎనిమిది వేల కోట్లు ఇరిగేషన్కు, ఇరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై రెండు కోట్లు ఇరిగేషన్ కూడా మా రాష్ట్రం ఈరోజు ఈ బడ్జెట్లో కేటాయింపులు చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరీ ముఖ్యంగా నాకు అత్యంత సన్నిహిత అంటే ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే ఈ బడ్జెట్లో ఈరోజు అసెంబ్లీలో నిండు సభలో కురుమూర్తి స్వామి టెంపుల్ గురించి కూడా ప్రస్తావన చేయడం జరిగింది. అంటే దేవాలయాల అభివృద్ధి కూడా మేము నిధులు కేటాయించినామని చెప్పుకుంటూ దాంట్లో యాదాద్రి అంటే యాదగిరిగుట్ట ఆలయం గురించి, అదేవిధంగా యాదగిరిగుట్ట బోర్డు ఏర్పాటు గురించి తెలియజేస్తూ, అదేవిధంగా కురుమూర్తి మహబూబ్నగర్ జిల్లాలో అమ్మాపూర్ గ్రామంలో గల కురుమూర్తి స్వామి టెంపుల్ కూడా నూట పది కోట్ల రూపాయలు కేటాయించినాము, దానికి సంబంధించిన పనులు కూడా తొందరలోనే ప్రారంభించబోతా ఉన్నాము, ఎలివేటెడ్ కారిడార్తో కూడిన ఘాట్ రోడ్ నిర్మాణానికి అని చెప్పేసి గౌరవ ఆర్థిక శాఖ మంత్రి ఈరోజు అసెంబ్లీలో ప్రస్తావించిండ్రు. దానికి నేను నా నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేకంగా మా ఆర్థిక శాఖ మంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Sir, ఇప్పుడు ktr ఏమంటున్నారంటే రెండు లక్షల ఉద్యోగాలు ఈ బడ్జెట్ అయిపోయాక బయటకు వచ్చి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు. రాహుల్ గాంధీకి సవాల్ చేస్తున్నారు ktr. రాండి అశోక్ నగర్ చౌరస్తాలో తెలుసుకుందాము ఈ బడ్జెట్ పైన అని అంటున్నారు.
ktr గారి గురించి మీకు అందరికీ కూడా తెలుసు. అదే అశోక్ నగర్ చౌరస్తాకు ఒకనాడు అశోక్ నగర్ చౌరస్తల నిరుద్యోగ యువత నిరుద్యోగ యువత కోచింగ్ సెంటర్లలో కోచింగులు తీసుకొని ఎగ్జామ్ వాళ్ళు ఉన్న వాళ్ళ హయాంలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కోచింగులు తీసుకొని ఎగ్జామ్స్ క్యాన్సిల్ అయితే ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకున్న విషయాన్ని మీరు మర్చిపోయినట్టున్నారు. మీరు ఉద్యోగాలు ఇవ్వలే, ఇచ్చిన నోటిఫికేషన్లు కూడా దాంట్లో అవకతవకలు, అవినీతికి పాల్పడ్డ వ్యక్తివి నీవు. దానికి ప్రధానంగా నీవే సూత్రధారుడు. ఆ రోజు గ్రూప్ వన్ ఎగ్జామ్ క్యాన్సిల్ కావడానికి, గ్రూప్ టూ ఎగ్జామ్ క్యాన్సిల్ కావడానికి. ఈరోజు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా చేయనటి నియామకాలు ఈ సంవత్సర కాలంలో యాభై ఏడు వేల ఉద్యోగాలు ఇచ్చినాం మేము. ఒకటి కాదు, రెండు కాదు, యాభై ఏడు వేల ఉద్యోగాలు ఏ రాష్ట్రంలో భారతదేశంలో బీజేపీ ప్రభుత్వాలు అధికారంలో ఉన్న రాష్ట్రాలు కానీ, మీరు గతంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో కానీ యాభై ఏడు వేల ఉద్యోగాలు ఇవ్వలే. ఈరోజు నిరుద్యోగ యువతను నిండా ముంచిన వ్యక్తివి ktr అండ్ ఫ్యామిలీ. ఈరోజు మేము యాభై ఏడు వేల ఉద్యోగాలు కాదు, ఈరోజు బడ్జెట్లో కూడా రేపు రాబోయే రోజుల్లో పదమూడు వేల ఐదు వందల యాభై ఏడు మంది అంగన్వాడీ సిబ్బందిని కూడా నియమించబోతామని కూడా చాలా స్పష్టంగా చెప్పినాం. మేము ఇచ్చిన జాబ్ క్యాలెండర్ ప్రకారం మేము ఫాలో అవుతా ఉన్నాం. ఈరోజు group one, group two, group three ఎవరైతే మేము చేపట్టి ట్రాన్స్పరెంట్గా ఎగ్జామ్స్ కండక్ట్ చేసి నియామకాలు జరిపి ఈరోజు రేపు తొందరలోనే గ్రూప్ వన్లో సెలెక్ట్ అయిన వాళ్ళకు, గ్రూప్ టూలో సెలెక్ట్ అయిన వాళ్ళకు, గ్రూప్ త్రీలో సెలెక్ట్ అయిన వాళ్ళకు నియామక పత్రాలు కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఈరోజు హరీష్ రావు, ktr మాట్లాడుతూ ఏదో kcr ఇచ్చిన నోటిఫికేషన్లకు వీళ్ళు ఉద్యోగాలు ఇచ్చారు. మీకు ఇంతనైనా సిగ్గుందా అని నేను అడుగుతా ఉన్నా. మీ హయాంలో నోటిఫికేషన్లు ఇస్తే మీకు ఎందుకు మీరెందుకు నియామకాలు చేపట్టలేదు? మీకు చేత కాలేదు కాబట్టే, మీరు నియామకాలు చేయలేదు కాబట్టే ఈరోజు మేము నియామకాలు ఈ చేపట్టి ట్రాన్స్పరెంట్గా ఎగ్జామ్స్ కండక్ట్ చేసి ఎక్కడ చిన్న అంటే చిన్న అదే ఏమంటారు దాన్ని, చిన్న అవకాశం కూడా ఇవ్వకుండా, చిన్న అంటే కొంచెం కూడా అవకాశం ఇవ్వకుండా, అవినీతి కానీ అక్రమాలకు కొంచెం కూడా అవకాశం ఇవ్వకుండా ట్రాన్స్పరెంట్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసి ఈరోజు ఐదు వందల ముప్పై ఏడు గ్రూప్ వన్ పోస్టులు ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా మీకు అందరు కూడా తెలుసు, టీచర్ పోస్టులు పదకొండు వేల అరవై మంది టీచర్ల నియామకం చేపట్టినాం. టీచర్లను ట్రాన్స్పరెంట్గా ఎక్కడ చిన్న ఇష్యూ లేకుండా ముప్పై ఐదు వేల మంది టీచర్లకు ప్రమోషన్స్ కల్పించినాం. ఇరవై తొమ్మిది వేల టీచర్లను ట్రాన్స్ఫర్స్ చేసినాం, ఎక్కడ చిన్న ఇష్యూ లేకుండా. సో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ప్రజలు చూస్తూ ఉన్నారు. మేము ఇచ్చిన నియామకాలు మేము కండక్ట్ చేసి మేము ఇస్తే దాన్ని కూడా kcr అప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి, అరే మీకు చేత కాలేదు కాబట్టి, మీరు చేతగాని దద్దమ్మలు కాబట్టి మేము ఈరోజు నియామకాలు చేపట్టాం. ఈరోజు నువ్వు kcr నువ్వు ktr మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తావన్నావు, నువ్వు ఊరికన్నా ఒక ఉద్యోగం ఇచ్చినవారా? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నావు? అబద్ధ మాటలు ఎందుకు మాట్లాడుతా ఉన్నావు? రెండు లక్షల ఉద్యోగాల గురించి మాట్లాడుతా ఉన్నావు. నేను చెప్తా ఉన్నాను కదా, మేము వచ్చిన ఏడాది కాలంలో యాభై ఏడు వేల ఐదు వందల అరవై ఏడు ఉద్యోగాలు ఇచ్చినాం. తొందరలోనే మిగతా ఉద్యోగాలు ఏదైతే మేము జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసామో దాని ప్రకారం ఉద్యోగ నియామకాలు చేపట్టబోతా ఉన్నాం. మేము ఎక్కడ వెనకాడకి వేస్తలేము. తప్పకుండా ఈరోజు నిరుద్యోగం బడ్జెట్లో మీరు చూడండి, నిరుద్యోగ పర్సంటేజు గతంలో పోలిస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై ఒక్క పర్సెంట్ ఉంటే అది ఇప్పుడు పద్దెనిమిది పద్దెనిమిది ఎయిటీన్ పర్సెంట్కి పడిపోయింది, అంటే తగ్గింది. నిరుద్యోగ శాతము మన రాష్ట్రంలో మేము నియామకాలు చేపట్టినాం కాబట్టి శాతం తగ్గింది. సైమల్టేనియస్గా మేము స్కిల్ యూనివర్సిటీస్ అని చెప్పేసి అంటే స్కిల్ డెవలప్మెంట్స్ కూడా పెట్టి వాళ్ళకు ప్రాధాన్యత అంటే వాళ్ళకి ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళు స్వయం స్వయం అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా కూడా ఈరోజు మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. కాబట్టి వాళ్ళు చెప్పే ఆరోపణలు ఏవైతున్నాయో, చేసే ఆరోపణలు ఏవైతున్నాయో వాళ్ళు అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి మా మీద నెపం నెడుతున్నారు తప్ప వాళ్ళు ఎన్ని రకాల తప్పులు చేసారు, ఒకటి కాదు రెండు కాదు. కుటుంబం కుటుంబం ఎవరైనా కుటుంబంలో ఒకరే తప్పు చేస్తారు, మిగతా వాళ్ళు సర్ది చెప్తారు, అరే మీరు ఆ తప్పు చేయొద్దని. కానీ ఇక్కడ kcr గారి కుటుంబము కుటుంబం కుటుంబమే ఒక్కొక్కరు ఒక స్కామ్లు ఇన్వాల్వ్ అయినారు. ఈరోజు kcr గారు కాళేశ్వరంలో ఉన్నారు, హరీష్ రావు గారు ఫోన్ ట్యాపింగ్లో ఉన్నారు, ktr గారేమో అదేంది ఫార్ములా ఈ వన్ కార్ రేస్లో స్కామ్లో ఉన్నాడు, కవిత గారు మీకు అందరికీ తెలిసినట్టు ఆమె లిక్కర్ స్కామ్లో ఉంది. నలుగురికి నలుగురు ఈ రాష్ట్రంలో పడి రాష్ట్రం మీద పడి ఆ స్కామ్లలో ఇన్వాల్వ్ ఏ విధంగా దోచుకున్నారో ఇప్పుడు ప్రజలకు అంత ప్రత్యక్షంగా చూస్తున్నారు కదా. ఇది మీ చరిత్ర. మీరా మమ్మల్ని విమర్శించారు. ఇంత ట్రాన్స్పరెంట్గా ప్రజలకు నచ్చే విధంగా పాలన అందిస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా పారదర్శకంగా మా ముఖ్యమంత్రి గారు కానీ మా మంత్రులు కానీ మేము కానీ అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉంటూ మేము ఈరోజు పాలన అందిస్తూ ఉన్నాం, ప్రజాపాలన అందిస్తూ ఉన్నాం. ఈ ప్రజాపాలనలో చాలా సంతోషంగా ప్రజలు ఈ పాలనను ఆస్వాదిస్తూ ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.